గోమతి, కుక్కునూరు.
ఎక్కడి నుంచి అమ్మా మీరు? చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, కారణం ఏంటి?
అవునండి, డబ్బులు పడ్డాయి.
డబ్బులు పడ్డాయి. ఏం డబ్బులు అమ్మా?
డబ్బులు ప్యాకేజీ డబ్బులు పడ్డాయి. Are and are package డబ్బులు పడ్డాయి.
ఎంత పడ్డాయమ్మా మీకు?
Six lakhs thirty six thousand.
Six lakhs. Okay okay. మొత్తానికి అంటే మీకు ఏమైనా ముందస్తు సమాచారం ఇచ్చారు ఇట్లా పడతాయని చెప్పి?
ఏం లేదండి, సడన్గా వేసేసారు. ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు అసలు అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉన్నాం.
Okay ఓకే.
Thank you Chandrababu Naidu గారు, thank you Pawan గారు.
ముందుగా ఊహించారు మీరు?
లేదండి, ఊహించలే ముందు.
ఓకే. అంటే గతంలో చాలా మంది వేస్తా వేస్తా అని చెప్పేసి వేయలేదని చెప్పేసి అంటూ ఉన్నారు.
అవునండి, చాలా చాలా ఇబ్బందులు పడ్డాం గతంలో, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం.
Okay.
Thank you.
Sankranti పండుగ ముందే వచ్చిందా మీకు?
అవునండి.
మీ పేరమ్మా?
వెంకటరమణ, పాద వెంకటరమణ.
ఏ ఊరు మీది?
ఈ ఊరేనండి, కుక్కునూరు.
కుక్కునూరు అంటారా? మొత్తానికి పోలవరం are and R package మీకు కూడా పడిందా?
పడిందండి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు.
ఎంత పడింది అంటారు? అంత భారీ మొత్తంలో అమౌంట్ పడుతుందని డబ్బులు ఊహించారా?
అనుకోలేదండి, అనుకోకుండా పడ్డాయండి. సంతోషంగా ఉన్నా.
డబ్బులు పడతాయని మీరు ముందు నుంచి అనుకున్నారు లేదా?
అనుకోలేదండి, అసలు అనుకోకుండా పడ్డాయి.
ఓకే ఓకే.
సంతోషంగా ఉన్నా.
దీనికోసం మీరు ఎవరి చుట్టూ తిరిగారంటే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవడం?
తిరగలేదండి, తిరగల, అనుకోలేదండి, అనుకోకుండా పడ్డాయి.
ఓకే. ఎక్కడ రాజకీయ నాయకులు ప్రలోభ పెట్టడం కానీ ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు, ఏం లేవు.
ఏమి లేవండి,
డైరెక్ట్గా మీ అకౌంట్లో పడిపోయినాయి.
పడిపోయినాయి పండగ సందర్భంగా.
మొత్తానికి మరి మీరు ఊహించిన విధంగా చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లో వేశారు కాబట్టి ఆయన గురించి మీరేం చెప్తారు
సంతోషం అండి ఆయన గురించి.
సార్? మొత్తానికి ఈ యొక్క పోలవరం ముంపు ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వం కూడా are and R package నిధులంతా కూడా జమ చేస్తామని చెప్పేసి తెలుస్తా ఉంది. మొత్తానికి మీ పేరేం పేరు?
నా పేరు కుకునూరు బాపిరాజు. ఇదే మా ఊరు. ప్రస్తుతం మా ఫోర్ ఫాదర్ ఎవరో విలేజ్ కట్టించారట, అందుకనే ఇంటి పేరు మా ఊరికి పెట్టారు. మా ఊ మా ఇంటి పేరే ఊరికి పెట్టడం జరిగింది. అయితే ఒకప్పుడు జమీందారులు, కానీ ఇప్పుడు అదంతా అనవసరం. సో ప్రస్తుతం పోలవరం ప్యాకేజీ విషయంలో, పోలవరం ప్యాకేజీ కాదు, నాకు తెలిసినంత వరకు, నాకు ఇప్పుడు డెబ్బై ఒకటి ఏజ్, నాకు తెలిసినంత వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ మండలాలను ఎవరిని పట్టించుకున్న నాదులు లేరు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మండలాల యొక్క అభివృద్ధి కనిపించింది. హై స్కూల్ బిల్డింగ్లు కానీ, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, లేకపోతే ఈ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, ఇవన్నీ గోదావరి పక్క నుండి సముద్రం పక్క నుండి మంచినీళ్ళ కోసం తప్పించినట్టు తప్పించాము మేము ఒకప్పుడు. కానీ అది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ఇటువంటి డెవలప్మెంట్ అనేది జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దృక్పథంతో ఉన్నారో ఈ పోలవరం ప్యాకేజ్ కట్టడం వలన ఆంధ్రప్రదేశ్కి ఒక విధంగా మంచి మెరుగుదల జరిగే అవకాశం ఉంది. దానివల్ల ఆర్థికాభివృద్ధిలో మంచి అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. దానికి మమ్మల్ని సమాధులు చేసినప్పటికీ మేము కూడా సంతోషంగా మా భూములు ఇవ్వటానికి కానీ, మా ఆర్ఎన్ఆర్ ఇల్లుగా పోగొట్టుకోవడానికి సిద్ధమైనాం. అయినప్పటికీ గవర్నమెంట్ మాకు ప్రస్తుతం ఇవ్వాల్సిన కాడికి చంద్రబాబు నాయుడు గారి టైంలో రెండు వేల పదిహేడులో మాకు భూములకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అప్పుడు కూడా బాబు గారి టైంలో జరిగింది, భూములకి ఇవ్వడం జరిగింది పదిన్నర లక్షలు.
అప్పుడు కూడా బాబు గారు ఇచ్చారా?
అయితే మేము అప్పట్లో ఇరవై లక్షలు ఇవ్వమని డిమాండ్ చేయడం జరిగింది. కానీ వారు గవర్నమెంట్ ఏదో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మీ ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారం ఇవ్వలేకపోతున్నాం, ఇవ్వలేకపోయారు. అయితే ఇచ్చిన వరకు పదిన్నర లక్షలకి సంతోషంగానే తీసుకున్నాం అందరం. తర్వాత అప్పట్లో మాకు ఒక చంద్రబాబు నాయుడు గారు చిన్న ఒక అంటే గవర్నమెంట్ తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే కలెక్టర్ తరపు నుంచి కూడా మాకు చిన్న సందేశం రావడం జరిగింది. ఎవరిదైతే భూమి పది ఎకరాలు ఉందో వాళ్ళకి పోయి ఒక ఎనిమిది ఎకరాలు పెడితే మిగిలిన రెండు ఎకరాలు కూడా మేము తీసుకుంటామని చెప్పారు. కానీ నాకు ఐదు ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలోనే ఐదు ఎకరాలు తీసుకునే దాంట్లో ఇరవై ఐదు కుంటలు ఇవ్వలేదు. అదేవిధంగా నాకు టోటల్ పదమూడు ఎకరాలు ఉంటే ఏడు ఎకరాల చిల్లరకే వచ్చింది. మిగిలిన ఆరు ఎకరాలు ఇంకా డబ్బులు రాలేదు. దాన్ని ముంపు ప్రాంతంలో లేదని డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మమ్మల్ని ఇవాళ రేపు ఇక్కడి నుంచి తీసుకుపోయి మమ్మల్ని ఇక్కడి నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో మాకు నిర్వాసితులకి ఉంచడానికి మాకు కాలనీ కడుతున్నారు. ఆ కాలనీలో మేము పోయిన తర్వాత ఈ ఉన్న భూముల కోసం ఎకరం రెండు ఎకరాల కోసం అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ వచ్చి వ్యవసాయం చేయడం అనేది చాలా దుర్లభమైన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి నా యొక్క ఈ వాయిస్ని దృష్టిలో పెట్టుకొని మరలా ఒకసారి ఎవరైతే ఎవరికైతే మిగులు భూములు ఉన్నాయో ఇక్కడ పక్కా అక్కడ పోయే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి గవర్నమెంట్ తక్షణం చర్య తీసుకొని ఈ విషయంలో సహాయం చేస్తే మేము ప్రభుత్వానికి ధన్యవాదంగా ఆ జన్మాంతం కూడా రుణపడి ఉంటామని ఆశిస్తున్నా, ప్రార్థిస్తున్నా కూడా. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే భూములకి ఇచ్చారో అదేవిధంగా ఇవాళ are and are ఇవ్వడం సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి కానుకగా భావిస్తున్నాం. ఇది ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత ఈ ఈ ఇప్పుడు అప్పుడు చెప్పింది మాకు ఒకటి ఈ విషయాన్ని ప్రభుత్వం మోడీ గారి దగ్గర నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ ప్రాజెక్టుల విషయంలో కొంచెం దయచేసి నిర్వాసితులు మేము సర్వం కోల్పోతున్నాం కాబట్టి మా విషయంలో ఒక సాయం చేయాలి. ఆ రోజుల్లో పంచాయతీల్లో ఒకటికి రెండు రూపాయలు ఇస్తానన్నారు, ఒక రూపాయి పోతే డబుల్ ఇస్తా ఉన్నారు మాకు చెప్పటం. అదేవిధంగా మున్సిపాలిటీలో ఒకటికి ఒకటి ఇస్తున్నారు. మేము పంచాయతీ లెవెల్లో ఉన్నాము, రూరల్ ఏరియాలో ఉన్నాము, మాకు ఒకటికి ఒక రూపాయికి ఒక రూపాయికి ఒక రూపాయి ఇచ్చారు. అంటే లక్ష రూపాయలు అంటే రెండు లక్షలు ఇచ్చారు. దాన్ని రెండు రూపాయల కింద చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. దయచేసి మోడీ గారు కూడా ఈ విషయంలో గుర్తుపెట్టుకొని చేస్తే బాగుంటుందని మోడీజీ के लिए हम धन्यवाद दे देते हैं। अब मोदी जी हमारा ये जो जो भी प्रोजेक्ट चल रहा है वो प्रोजेक्टों को जो निर्वासित लोग हैं उनको जो नुकसान का पैसा देना चाहते हैं वो पैसा को पंचायती लेवल में जो है उसका एक रुपये को दो रुपये देने के दे, दे करके उन लोगों को भरोसा रहेंगे, भरोसा रहने के लिए कोशिश करेंगे। इसके लिए हम आभारी रहते हैं, धन्यवाद प्रकट करते हैं। जय हिंद, जय जन्मभूमि एंड जय भारत माता की जय, भारत माता की जय।
పోలవరం ముంపు ప్రాంతాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏదైతే are and are package ఆ యొక్క లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసిందో దానికి సంబంధించి ప్రధానంగా ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి మండలం ఏదైతే ఉందో వేలేరుపాడు. అయితే దీనికి సంబంధించి వేలేరుపాడులో ఎంతమంది లబ్ధిదారుకి ఈ యొక్క నగదు జమ అయింది, వీటన్నిటి గురించి కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రస్తుతం ఈ యొక్క టీమ్ లోకేష్ వాటికి సంబంధించి బుడిపుడి సురేష్ గారు. అయితే ఈ యొక్క వేలేరుపాడు మండలానికి సంబంధించి పూర్తి వివరాలు ఏంతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క ముంపు ప్రాంతాల ఎవరైతే ఉన్నారో are and are package సందర్భంగా ప్రతి ఒక్క లబ్ధిదారుల అకౌంట్లో దాదాపు ఆరు లక్షల పైచిలుకు వరకు అమౌంట్ క్రియేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక మండలంలో ఎంతవరకు క్రియేట్ అయిందంటారు? దీని గురించి మీరేమంటారు?
దాదాపుగా మొత్తం ఏడు మండలాలు ఉన్నాయండి ముంపు మండలాలు. దానికి సంబంధించి పదివేల మంది కుటుంబాల్లో ఈరోజు are and are package జమ చేయడం జరిగింది. మనం గత ప్రభుత్వం చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాలు Jaganmohan Reddy R and R nirvasithulu ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా విసికించి ఇబ్బంది పెట్టి అసలు ప్యాకేజీ ఇవ్వరు అనే స్టేజికి ప్రతి ఒక్కరిని కూడా ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయాడు. ఆ స్థాయి నుంచి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మా మండలం చూసుకుంటే దాదాపుగా ఎనిమిది వందల పైచీలకు ఇక్కడ దాదాపుగా మాకు are and are package ఎనిమిది వందల కుటుంబాలకు వేసి వీళ్ళందరికీ కూడా ఒక పది రోజుల ముందే సంక్రాంతి పండుగను తీసుకొచ్చారు. అంటే గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేశాడో ఆలోచన నుంచి ఈరోజు ఒక కొత్త పండగ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఇదే కాకుండా మీరు చూసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ ఇదే ప్యాకేజీ దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు మా మండలానికి ఆయన are and are కాలనీలు అన్నిటికీ ఏడు మండలాలకి వేసి వీళ్ళందరి కుటుంబాల సంతోషాన్ని నింపడం జరిగింది అంతకుముందు.
ఓకే. ఓకే.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం మొత్తం దాన్ని నిర్వీర్యం చేసి ఈ are and are ప్యాకేజీని పూర్తిగా ఈ అమ్మఒడని లేకపోతే ఇంకో దానికని వాటన్నిటికి వాడేసి మా నిర్వాసితులను మొత్తం మోసం చేశాడు.
ఓకే.
ఇది జరిగింది.
ఓకే. అంటే ఇంకోటి, లబ్ధిదారులకి ముందస్తుగా ఎటువంటి సమాచారం లేదని చెప్పి చెబుతున్నారు. ఇలా ఊహించని విధంగా ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే చెప్పి కూడా వాళ్ళు చేయలేదు అమౌంట్ క్రియేట్ చేయడం కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చెప్పకుండా క్రియేట్ చేశారు. దీని గురించి ఏమంటారు?
ఇదైతే మేము చెప్పుకోవాలి, అసలు ఎవరికి కూడా ఎవరి ఆలోచన కూడా లేదు ఇది. ఎందుకంటే అసలు పడతాయో పడవో, గత ఐదు సంవత్సరాల బాధలు విసిగిపోయి అప్లికేషన్స్ పెట్టి దాదాపు కొన్ని లక్షల పేపర్లు వేస్ట్ అయినాయి. మండల ఆఫీస్లో చూసుకోవచ్చు, మీరు ఐటీడీపీఓ ఆఫీస్లో చూసుకోవచ్చు, లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో చూసుకోవచ్చు, ఎస్డిసి గారి ఆఫీస్లో కూడా చూడొచ్చు. పేపర్ల మీద పేపర్లు అప్లికేషన్స్ పెట్టి విసిగిపోయి తిరిగి తిరిగి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అందరు కూడా వేస్ట్ చేసుకొని ఇక మాకు రావు డబ్బులు అనే సమయంలో ఈ కొత్త సంవత్సరంలో అసలు డబ్బులు పడతాయో పడవో, ఇక మా పరిస్థితి అయిపోయింది, ఇక ఈ రోజుతో మేము అందరం పనికెళ్ళి మా జీవనాధారం కొనసాగించాలి అనుకున్న సమయంలో సడన్గా ఎవరికి తెలవకుండా మనకి కొత్త సంవత్సరం మూడో తారీఖు నుంచి పేమెంట్స్ పట్టడం, అసలు ఇది are and are colony నిర్వాసితులందరూ కూడా సంతోషానికి ఎవరు కూడా హద్దులు లేవు అసలు.
ఓకే.
వీళ్ళు సంక్రాంతి పండగ పది రోజులు ముందు వచ్చింది మా నిర్వాసిత కుటుంబాల్లో.
ఓకే.
ఇది చంద్రబాబు నాయుడు గారికి చాలా మంది పాలాభిషేకం చేస్తున్నారు, ధన్యవాదాలు చెప్తున్నారు. మేము వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరిని అడిగినా సరే వాళ్ళు వెళ్ళి దండం పెడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారికి దండం అండి, ఈ కూటమి ప్రభుత్వానికి దండం, అసలు మేము ఈ డబ్బులు చూస్తామో చూడము, లేకపోతే ఎంతోమంది చనిపోయారు గత ప్రభుత్వంలో విసిగిపోయి, లేకపోతే గోదావరిలో వచ్చి, లేకపోతే ఇంకొకటి అనారోగ్య కారణాల వల్ల ఈ డబ్బులు వస్తాయో రావో అని చెప్పేసి ఆ ఆలోచనలో ఉన్న ఆలోచనలు మొత్తాన్ని కూడా రివర్స్ చేసి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా మనకి ఈ are and are package వేయటం ఇది ఊహించనిది.
ఓకే. మరి దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి మీరే ఉంటారు మీ తరపు నుంచి?
మేము అదే చెప్తున్నాం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిర్వాసితులకు న్యాయం చేసింది మా ప్రభుత్వమే.
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా మా ప్రభుత్వమే న్యాయం చేసిద్ది, are and are కాలనీలు కట్టించిద్ది. అలాగే నిర్వాసితులందరి కుటుంబాల సంతోషాలు నింపడానికి నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. వారికి న్యాయం చేయాలన్నా, లేకపోతే వాళ్ళకి ప్యాకేజీలు ఇవ్వాలన్నా, పొలాలకి రాని పొలాలకి ప్యాకేజీలు ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా సరే అది ఎన్డీఏ కూటమితోనే నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. దీనికి నూటికి నూరు శాతం Pawan Kalyan గారు సపోర్ట్ మనకి చాలా వరకు చేస్తున్నారు. అలా నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చాలా వరకు ఉంది. కాబట్టి ఈ ముగ్గురు కలిసి మాకు న్యాయం చేస్తారని ఈరోజు మనం ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే, మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారిని గెలిపించుకోవడం జరిగింది. దానికి నిజంగా ఇది న్యాయం చేశారు ఈ ఎన్డీఏ కూటమి అనే సాక్ష్యమే ఇప్పుడు ఈ are and are package పడటం.
Okay okay thank you sir, ధన్యవాదాలు.